అందరికీ నమస్కారం. దివ్యభారతి అనే మకుటంతో తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధులని సంస్మరించుకునే భాగ్యం కలిగింది. అవతరించండి. మొదటి పద్యం మాతృవందనం. బ్రతుకులు ఛిద్రమై జనులు బానిసలై పరతంత్రదాస్య పీడితులయ్యుండగా ప్రతిఘటించిరి ప్రాణములొడ్డి నాయకుల్ మృతిగొనినారు కొందరు ధరిత్రిని వారిని పద్యపంక్తులన్ స్మృతి పథమందు నిల్పుచు స్మరించుట భావ్యము దివ్యభారతి. బ్రతుకులు ఛిద్రమై జనులు బానిసలై పరతంత్రదాస్య పీడితులయ్యుండగా ప్రతిఘటించిరి ప్రాణములొడ్డి నాయకుల్ మృతిగొని నారు కొందరు ధరిత్రిని వారిని పద్యపంక్తులను స్మృతి పథమందు నిల్పుచు స్మరించుట భావ్యము దివ్యభారతి. అల్లూరి సీతారామరాజు గారు. పోరుకు సిద్ధమై రిపుల ముందర గర్జన చేసే సింగమై ధీరత రామరాజు నవతేజము మా తెలుగింటి బిడ్డ గంభీరతనాయుధములన వింటిని బాణములన్ ధరించు నల్లూరిని మట్టుబెట్టిరి కలుల్ ఘనుడాతడు దివ్యభారతి. పోరుకు సిద్ధమై రిపుల ముందర గర్జన చేసే సింగమై ధీరత రామరాజు నవతేజము మా తెలుగింటి బిడ్డ గంభీరతనాయుధమ్ములన వింటిని బాణములన్ ధరించు నల్లూరిని మట్టుబెట్టిరి కలుల్ ఘనుడాతడు దివ్యభారతి. మూడవ పద్యం శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు. మరి ఒక తేజమై నిలిచె మాన్యగుణుండగు టంగుటూరి మరి ఒక తేజమై నిలిచె మాన్యగుణుండగు టంగుటూరి తానురమును చూపి కాల్చుమని యోధునిగా నిలిచిన్ రణస్థలిన్ స్థిరమతిన ఆంధ్రకేసరిని చిత్తమునన్ స్మరింపపుణ్యమౌ వరమగు మాకు మా తెలుగువాడన నీతడు దివ్యభారతి.
మరి ఒక తేజమై నిలిచే మాన్యగుణుండగుటంగుటూరి తాను రమును చూపి కాల్చుమని యోధునిగా నిలిచన్ రణస్థలిన్ స్థిరమతిని ఆంధ్రకేసరిని చిత్తమునన్ స్మరింప పుణ్యము వరమగు మాకుమా తెలుగువాడననీతడు దివ్యభారతి. నాలుగో పద్యం శ్రీ గౌతు లచ్చన్న గారు. దన్నుగలట్టివాడు సరదారను కీర్తిని గొన్నవాడు సర్దార్ గౌతు లచ్చన్న గారు. దన్నుగలట్టివాడు సరదారను కీర్తిని గొన్నవాడు తానన్నిటనుద్యమముల మహాతిశయమున ఆంగ్ల దుష్కృతిన్ చెన్నుగా వెయ్యినోళ్ల నిరసించిన మా తెలుగింటి బిడ్డ లచ్చన్నను గౌతు వంశ గుణచంద్రుని మృకెద దివ్యభారతి. దన్నుగలట్టివాడు సర్దారను కీర్తిని కొన్నవాడు తానన్నిటనుద్యమముల మహాతిశయమున ఆంగ్ల దుష్కృతిన్ జన్నుగ వేయి నోళ్ల నిరసించిన మా తెనుగింటి బిడ్డల చన్నను గౌతువంశ గుణచంద్రుని మృక్కెద దివ్యభారతి. ఐదో పద్యం శ్రీ గొట్టిపాటి బ్రహ్మయ్య. సమరముజేయ సయ్యనుచు సమరముజేయ సయ్యనుచు సైమను చట్టము చల్లదంచునుద్యమమున ఉప్పు దీక్షను సమర్థముగా జన తెలుగు తేజమై. సమరముజేయ సయ్యనుచు సైమను చట్టము చల్లదంచునుద్యమమున నుప్పు దీక్షను సమర్థముగా జన తెలుగు తేజమై. విమలుని గాంధీ పద్ధతికి వెల్గులు దిద్దిన గొట్టిపాటి బ్రహ్మమును స్మరించి విమలుని గాంధీ పద్ధతికి వెల్గులు దిద్దిన గొట్టిపాటి బ్రహ్మమును స్మరించి నెమ్మది నమస్కృతి చేసెద దివ్యభారతి. శ్రీ కన్నెగంటి హనుమంతు గారు. పొంతనలేనిదౌ అడవి పుల్లరి శాసన రీతి నిల్పి పొంతనలేనిదౌ అడవి పుల్లరి శాసన రీతి నిల్పి విక్రాంత పథమునంజలిగి కాంతులు జిమ్మ తెలుంగు తేజమై స్వాంతమునందు భీతిగొని చంపెను రూథరు ఫర్డు వీరహనుమంతుని కన్నెగంటి కులమాన్యుని మృక్కెదా దివ్యభారతి. పొంతనలేనిదో అడవి పుల్లరి శాసన రీతి నిల్పి పొంతనలేనిదౌ పొంతనలేనిదౌ అడవి పుల్లరి శాసన రీతి నిల్పి విక్రాంత పథమ్మునంజలిగి కాంతులు జిమ్మ తెలుంగు తేజమై స్వాంతమునందు భీతిగొని చంపెను రూథరుఫర్డు వీరహన్మంతుని కన్నెగంటి కులమాన్యుని మృక్కెద దివ్యభారతీ. శ్రీ అల్లూరి చంద్రమౌళి గారు. ఊరిని సొమ్ములన్ విడిచి ఉద్యమ మార్గము బట్టి సారెకున్ సారెకునెన్ని మార్లు చెరసాలల మృగ్గిన తెలుగు తేజమున్ ధీరుని చంద్రమౌళి జననేతను సాహస వీరుగుల్తు కల్లూరి కుల ప్రసూతిన్ కుశలున్ రణయోధుని దివ్యభారతీ. ఊరిని సొమ్ములన్ విడిచి ఉద్యమ మార్గము బట్టి సారెకున్ సారెకునెన్ని మార్లు చెరసాలల మృగ్గిన తెలుగు తేజమున్ ధీరుని చంద్రమౌళి జననేతను సాహసవీరుగుల్తు కల్లూరి కుల ప్రసూతి గుశలున్ రణయోధుని దివ్యభారతీ. ఆచార్య ఎన్జి రంగా గారు. ధీమహితుండు మా తెలుగు తేజము రైతుల పక్షపాతి, ధీమహితుండు మా తెలుగు తేజము రైతుల పక్షపాతి, గాంధీ మరి నెహ్రు బోధనల నీతి జరించుచునాంగ్ల పాలనన్ స్థేమముగా నెదిర్చి పలు శిక్షలు పొందిన నేత ఎన్జి రంగా మహనీయుగుల్తు నతి కంజదళముల దివ్యభారతీ. ధీమహితుండు మా తెలుగు తేజము రైతుల పక్షపాతి, గాంధీ మరి నెహ్రు బోధనల నీతి జరించుచునాంగ్ల పాలనం స్థేమముగా నెదిర్చి పలు శిక్షలు పొందిన నేత ఎన్జి రంగా మహనీయుగుల్తు నతి కంజదళముల దివ్యభారతీ. తొమ్మిదవ పద్యం శ్రీ తెన్నేటి విశ్వనాథం గారు. ఎన్ను మథించి జాతిపిత ఇచ్చిన పిల్పును స్వీకరించి భాగ్యోన్నతులన్ త్యజించి సమయోచిత రీతి నినుద్యమమ్మునన్ గ్రన్నన చేరి దేశహితకాంక్షగమారిన తెలుగునేత. ఎన్ను మథించి జాతిపిత ఇచ్చిన పిలుపును స్వీకరించి భాగ్యోన్నతులం త్యజించి సమయోచిత రీతిని నుద్యమమ్మునన్ గ్రన్నన చేరి దేశహితకాంక్షగమారిన తెలుగునేత మా తెన్నేటి విశ్వనాథుని, మా తెన్నేటి విశ్వనాథుని నుతించెదా ధీరుని దివ్యభారతీ.
పదో పద్యం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. ఎందరో పుణ్యమూర్తులు మరెందరో ధీరులు యోధులైన వారెందరో శిక్షలన్ బడసిరెందరో ప్రాణములొడ్డిరెందరో అందరికందరే. ఎందరో పుణ్యమూర్తులు మరెందరో ధీరులు యోధులైన వారెందరో శిక్షలన్ బడసిరెందరో ప్రాణములొడ్డిరెందరో అందరికందరే చివరిగందరి ధ్యేయము దేశ సేవయే. అందరికందరే చివరికందరి ధ్యేయము దేశ సేవయే. వందన చందనం బులిడి వందన చందనం బులిడి వారి స్మరింతును దివ్యభారతి. వందన చందనం బులిడి వారి స్మరింతును దివ్యభారతి. మేరా భారత్ మహాన్. జయోస్తు. స్వస్తి. మీ మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. జై హింద్. అందరికీ నమస్కారం. దివ్యభారతి అనే మకుటంతో.